మిత్రులారా, ఈరోజు 20 డిసెంబర్ 24న TREE TALK SHOWలో మనందరికీ నిత్యం అవసరమైన పండ్లు, పళ్ళ డెంటల్ హెల్త్ ఇష్యూస్, దానికి ఉపయోగపడే న్యాచురల్ రెమెడీ గురించి మీతో చర్చిస్తున్నాం. ఒక 100 ఏళ్ల క్రితం టూత్ పేస్ట్ లేవు, టూత్ పౌడర్ లేవు, డెంటిస్ట్ లేరు, డెంటల్ కాలేజీలు లేవు. చాలా ఎక్స్పర్ట్ మెడికల్ అడ్వైజ్ మేరకు తెలిసింది ఏంటంటే, ఎప్పుడైతే టూత్ పేస్ట్లు వాడుతున్నామో అప్పటి నుంచే డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైనాయి. అది సైంటిఫిక్ అనాలిసిస్ ప్రకారం కూడా పేస్ట్లో వాడే అన్ని కమర్షియల్ యాక్టివిటీ తప్పితే పంటికి ఉపయోగపడే కావని సైన్స్ చెబుతున్నది. పాత రోజుల్లో ఒక 50 ఏళ్ళ క్రితం మా చిన్నప్పుడు కూడా ఊర్లలో అందరూ వేపపుల్ల వాడేవాళ్ళు. వేపపుల్ల వాడడానికి అర్బన్ లైఫ్లో కష్టం అనిపిస్తే ఒక్క వేపపుల్ల దొరికితే దాన్ని ఈరోజు వాడుకుని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని, రాజీవ్ దీక్షిత్ అని స్వర్గీయ రాజీవ్ దీక్షిత్ గారు ఆ విషయాన్ని చాలా సంవత్సరాల క్రితం చాలా దేశమంతా విస్తృతంగా పరిచయం. వారు ఇప్పుడు లేరు. వారు కార్పొరేట్ కల్చర్కి, ఈ మాఫియాకి వ్యతిరేకంగా, మెడికల్ మాఫియాకి, ఈ డ్రగ్ మాఫియాకి వ్యతిరేకంగా పోరాడి చనిపోయారు. ఆ రాజీవ్ దీక్షిత్ గారు ఏం చెప్పేవాళ్ళంటే, వారి కాలంలో ఒక వేపపుల్ల వాడి ఆ మిగిలిన పారేయకుండా ఒక నీళ్ళ తొట్టులు వేసుకుని రేపు పొద్దున మళ్ళీ వాడేవాళ్ళు. సో మనకి అవకాశాలు ఫ్రిడ్జ్ ఉంది కనుక ఒక వేపపుల్ల ఈరోజు వాడితే, ఒక ఇంచు వాడితే మిగిలింది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని రేపు పొద్దున వాడతాం. సో వేప పుల్లను వాడినప్పుడు చక్కగా నమిలి ఆ రసం మనం బాగా పుక్కులిచ్చి ఊసేసి నాలుక గీసుకుని బ్రష్తో, అప్పుడు టూత్ బ్రష్తో పళ్ళు క్లీన్ చేసుకోవాలి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఏదైతే డెంటల్ డాక్టర్లు చెప్తున్నారో సైన్స్ని మనం నమ్మాలి. పై పళ్ళు కిందకి, కింద పళ్ళు పైకి, ఆ పద్ధతిలో టూత్ బ్రష్ వాడి నాలుక గీసుకుని, అప్పుడు ముఖ్యమైన ఏంటంటే ఈ మదనపల్లి ప్రకృతివనం ప్రసాద్ గారు బేసిక్ సివిల్ ఇంజనీర్, 300 ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే ఆయన విరాట్ కోహ్లీ వాడే ఏదైతే అసిడిక్ కాని వాటర్, ఆ వాటర్ని ఎలా తయారు చేసుకోవాలి, వందల వేల లీటర్లు ఎట్లా స్టోర్ చేసుకోవాలి, ఆల్కలైన్ వాటర్ వాడడం వల్ల ఆరోగ్యం ఎంత మెరుగుపడుతుంది చెప్పిన డాక్టర్, ఒక డాక్టర్ లాగా పనిచేస్తున్న, సమాజానికి పనిచేస్తున్న ప్రకృతివనం ప్రసాద్ గారి మీ స్పీచ్ల్లో కూడా వారిని వ్యక్తిగతంగా కలిసిన తర్వాత తెలిసిందంటే, పంటి చిగుళ్ళని వేలుతో మర్దన చేయడం వల్ల, ఫౌండేషన్ గట్టిగా ఉండటం వల్ల పంటి సమస్యలు రాకుండా పండ్లు బలంగా ఉండి, మనందరికీ తినాలని కోరిక ఉంటుంది, తినే అవకాశం ఉంది. అర్బన్ లైఫ్లో 4 రూపాయలు సంపాదించుకున్నాం, కానీ పళ్ళు బాగుండాలి కదా. మీరు నచ్చిన నాన్ వెజ్ తినాలన్నా, వెజ్ తినాలన్నా, ఏది నమలాలన్నా, కొరకాలన్నా పళ్ళు బాగుండాలి కదా. దయచేసి మిత్రులారా, మీ పళ్ళు బాగుండాలంటే టూత్ పేస్ట్ల కంటే కూడా వేప పుల్లను నమ్మండి, వేప పుల్ల వాడండి, టూత్ బ్రష్ క్లీనింగ్ వాడండి, వేళ్ళతో చిగుళ్ళు మర్దన చేయండి. పై ప్రాంతం, ఈ పైన ఉన్న ప్రాంతాన్ని క్లీన్ చేయడం మటుకు కుడి చేయి బొటన వేలును వాడండి. దానివల్ల మీకు చాలా మేలు జరుగుతుంది. ప్రాక్టికల్గా 2 సంవత్సరాల నుంచి వేప పుల్ల వాడడం ద్వారా మేము ఈ విషయాన్ని మీకు ఖచ్చితంగా నిర్ధారించి అనుభవంతో చెప్పగలుగుతున్నాం. Thank you very much. 354 ఆపేయాలా?